ఆంధ్రప్రదేశ్ పూర్వ ముఖ్యమంత్రి మిత్రులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, కేంద్ర మాజీ మంత్రివర్యులు మిత్రులు సుజనా చౌదరి గారు, అలాగే పెద్దలు ప్రముఖ చలనచిత్ర నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు, మన ఈరోజు ఈ యొక్క సన్మాన గ్రహీత మిత్రులు శ్రీ మురళీమోహన్ గారు, వేదికపై నుండి ఇతర అనేక మంది పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను పెద్దగా ప్రసంగం చేయను, కొంత ఆరోగ్యం కూడా అంటే గత నాలుగు రోజులుగా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత బాగా జలుబు చేసింది. అందువల్ల కొంత కార్యక్రమంలో కూడా పాల్గొగలుగుతానా లేదని నాకు అనుమానంగా ఉండింది. కానీ మురళీమోహన్ గారి మీద ఉన్న ప్రేమ, ఆయన చూసిన ఆయనలో ఉన్నటువంటి ప్రతిభ, దాన్ని తప్పనిసరిగా గుర్తించి కార్యక్రమానికి వెళ్ళాలనే ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చానని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక దశాబ్ద కాలం కూడా సినిమా రంగంలో నటులు నిలదొక్కుకోలేకున్నారు. ఆ పెద్దలు తెలుగు చలనచిత్ర కళామ తల్లికి రెండు నేత్రాలైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, వాళ్ళ విషయం పక్కన పెడితే ప్రస్తుతం మనం చూస్తున్నట్టు యొక్క ఈరోజు మన సన్మాన గ్రహీతలంటే యొక్క మురళీమోహన్ గారు మరి ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఇంకా యువకుడిగా ఆయన సినిమాలో నటిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహం కూడా నటిస్తారని అంటే నమ్మకం కూడా నాకుంది. నాకు అన్నిటికన్నా మురళీమోహన్ గారు నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ. జీవితంలో అందరూ క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణావంతమైన దేశం శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. వారి జీవితం నుంచి మనందరూ ముఖ్యంగా యువతరం నేర్చుకోవాల్సింది క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానం. రెండవది నిజాయితీ. ఆ నిజాయితీకి ఈ ప్రాణం ఇచ్చే యొక్క వ్యక్తిత్వం. మూడవది ఎలాంటి పరిస్థితులైనా సరే ఆనందంగా ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా, అపజయాలు ఎదురైనప్పటికీ, లేదా జయంతో పొంగిపోయి అపజయంతో కుంగిపోకుండా దేనినైనా కూడా స్వీకరించగలిగే యొక్క ఆ స్థితిని తీసుకురావడం అవుతుందో అదే వారి ఆరోగ్యానికి ముఖ్యమైన కారణం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా, తాను సగటి మనుషులు అనుకునే మురళీమోహన్ గారి మనస్తత్వమే వారిని జీవితంలో ముందుకు నడిపించింది, కాపాడింది, ఉన్నత శిఖరాలకు చేర్చిందని నాకు అనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా ఎవరికైనా జీవితంలో ఉండాల్సింది ఇలాంటి మనస్తత్వమే. మనం చూసుకోవాల్సింది చేరిన ఎత్తులు కాదు, మనం నడక మొదలుపెట్టిన యొక్క లోతుల్లో ఒకసారి ప్రతి ఒక్కరం గుర్తుపెట్టుకుంటే మనం సంతృప్తికరంగా జీవించగలం. తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులకు అభిమానాన్ని సంపాదించుకున్న మురళీమోహన్ గారి నటన ఎంతో సహజంగా ఉండేది. ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన నటిస్తున్నాడు అనిపించడు, సహజంగా పాత్రలో జీవిస్తున్నాడు అనిపించడం అవుతుందో సహజ నటన. అది మనం మురళీమోహన్ గారిలో చూడవచ్చు. ఇంట్లో ఉండే వ్యక్తిలాగా అందరి గుండెల్లో ఆయన నిలిచిపోతాడు. ఈ సినిమా రంగంలో ప్రస్తుతం ఉన్న వాళ్ళకి, రేపు ప్రవేశించే వాళ్ళకి నేను కోరేది ఒకటే, అయ్యా కుటుంబ సభ్యులందరూ వచ్చి సినిమాలు తీ చూసే విధంగా సినిమాలు తీయండి, సినిమాలు రాయండి, సినిమాలు నటన చేయండి. సకుటుంబ సపరివార సమేతంగా అమ్మ, నాన్న, భార్య, పిల్లలు అందరం కలిసి, ఎవరికి వాళ్ళు వేరువేరుగా చూడడం కాదు, కలిసి సినిమా చూసే పరిస్థితిలో సినిమాలు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఈ మురళీమోహన్ గారి యొక్క ఈ యాభై సంవత్సరాల యొక్క ఈ నటనా జీవితాన్ని మనం వారికి ఇవాళ సత్కరిస్తున్న సమయంలో నేను సినీ రంగానికి ఇచ్చే సలహా ఒకటే, అదే నేను ఇందాక చెప్పినట్టు యొక్క కుటుంబాల్ని దృష్టిలో పెట్టుకొని, భారతీయ సంస్కృతిని సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీయండి, సినిమాలు నటించండి, డైలాగులు రాయండి. డబుల్ మీనింగ్ ఇచ్చే డైలాగులు అవసరం లేదు, మామూలు డైలాగులతో కూడా సినిమాలు నడుస్తాయి. పాత గుండమ్మ కథ, పాతాళ భైరవి, మాయా బజార్ సినిమాల్లో ఈ అశ్లీల పదాలు లేవు. అలాగే రామోజీరావు గారు తీసిన చాలా సినిమాల్లో మనకి అశ్లీలత కనిపించదు. మురళీమోహన్ గారి సినిమాల్లో కూడా అశ్లీలత కనిపించదు. కుటుంబం అంతా వెళ్ళి సరదాగా సినిమా అంటే వినోదాన్ని ఇచ్చేది, విజ్ఞానాన్ని ఇచ్చేది, ఆనందాన్ని కలిగించేది. ఇతరులతో పంచుకుంటే ఆనందం చెప్పనలివి కాంది. అలా ఇతరులతో పంచుకోవాలంటే మంచి ప్రమాణాలున్న సినిమాలు తీయాలా. ఈ సందేశాన్ని అందరు కూడా గమనించాలని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను. శ్రీ మురళీమోహన్ గారి ముఖంలో వర్చస్సు ఉంది.
ఎనభై సంవత్సరాల వయసు వచ్చినట్టుగా మనకు అనిపించదు. ఆ కళ నటనలో సౌశీల్యం కనిపిస్తుంది. సౌశీల్యం, శీలమే గొప్పది, సౌశీల్యం ఇంకా మంచితనం. నడవడికలో వినయం ప్రతిబింబిస్తుంది. ఆయన అంత పై స్థాయికి వెళ్ళినా, వ్యాపారాలు చేసినా, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో రాణించినా, రాజకీయాల మధ్యలో వెలిగినప్పటికి కూడా ఆయన వ్యక్తిత్వంలో ఆ వినయం మనకందరూ కూడా ప్రతిబింబిస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని తమ జీవితంలో దాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. కుటుంబ సమేతంగా నుంచి ఎందుకు చెప్పానంటే, సినిమాకు వెళితే కాస్త సినిమా మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి. అంతేగాని ఆ సినిమాకి వెళితే సినిమా సగంలోనే అరే బాబు ఎందుకు వచ్చావురా నాయన, ఎప్పుడు అయిపోద్ది సినిమా అనే పరిస్థితి కనిపించకుండా ఉండే సినిమాలు నేటి అవసరాన్ని మీ అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాను. యాభై ఏళ్ల కిందట సినిమా రంగంలో ప్రవేశించినప్పుడు ఎలా ఉండేవాళ్ళు, పూర్ణచంద్రరావు గారు తీసుకెళ్లి సినిమాలో చేర్పించినప్పుడు ఇప్పటికి కూడా అలాగే అదే ముఖ వర్చస్సుతో సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు మురళీమోహన్ గారు. వారికి మొదటి అవకాశం కల్పించిన పూర్ణచంద్రరావు గారు కూడా మనందరికీ ఆదర్శనీయులు. చూడండి, ఆయన యాభై సంవత్సరాలైన సినిమాలో మొదలుపెట్టి యాభై సంవత్సరాల కింద దీనికి అవకాశం ఇచ్చాడంటే ఆయనకి ఎన్ని సంవత్సరాలు మనం తెలుసుకోవచ్చు. అయినా ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. మనకి పెద్ద అది ఒక పెద్ద ఆదర్శం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. పూర్ణచంద్రరావు గారి యొక్క జీవితం కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. దానికి ప్రధాన కారణం జీవన శైలి. ఇది అందరికీ ఆదర్శం కావాలి. వారు నటించిన నిర్మించిన చిత్రాలను గమనిస్తే అవన్నీ ఎంతో సహజంగా సందేశాత్మకంగా ఆలోచింపజే ఆలోచింపజేసేవిగా ఉంటాయి. అందుకే వారి కాలదోషం పట్టకుండా చిరస్మరణీయ యశస్సును సంపాదించుకోగలిగారు. కళకి ఎప్పటికీ కాలదోషం పట్టదు. అయితే సమాజం మేలుకోరే విధంగా కళ ఉన్నప్పుడే అది అన్ని తరాలకు చేరుకోగలదు. ఇలాంటి కార్యక్రమంలో నా మనసులో ఉన్న విషయాలు కొన్ని చెప్పాలని చెప్పని మీతో పంచుకుంటున్నాను. నేను కూడా తరచుగా సినిమాలు చూస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నా అభిప్రాయం నిర్మోహమాటంగా చెప్తూనే ఉంటాను. వాళ్ళ కోసం మొహమాటానికి పోయి పిలిచారు కాబట్టి ఏదో మంచి మాట మంచి మాట మాట మంచిదే ఎప్పుడు, కానీ చెప్పదలుచుకున్న దాన్ని చెప్పడం నాకు అలవాటు. ఈరోజు ఈ కొన్ని సినిమాలు చూస్తే ఆనందం కలిగితే, కొన్ని సినిమాలు చూస్తే ఒక రకమైన జుగుప్స కలుగుతుంది. సినిమాలు పెద్ద విజయాలు సాధించాయని, అలాంటి సినిమాలు కూడా కొన్ని విజయాలు సాధించాయని తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. కమర్షియల్గా సినిమా వ్యాపారమే, నేను అసలు కాదన్ను, కానీ ఆ వ్యాపారం సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలి. అది ఇప్పటి తరానికి నచ్చే విధంగానే కాదు, రాబోయే తరం కూడా గుర్తుపెట్టుకున్నట్టుగా సినిమాలు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. సమాజాన్ని ప్రతిబింబించేదే సినిమా. సినిమాను చూపించేది సమాజం చాలా వరకు దాన్ని ఫాలో అవుతుంది. సినిమాను చూసి చాలామంది పిల్లలు బాగుపడతారు, సినిమాను చూసి చాలామంది పిల్లలు చెడిపోతారు. అంటే మంచిని చెడును రెండు కూడా సినిమా అందించగలదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మంచిని పెంచే విధంగా మంచి పదాలను.